దైవదాసులకు వందనాలు, దైవజనరాలకు వందనాలు, కూడి వచ్చిన బంధువులు, స్నేహితులు, విశ్వాసులందరికీ వందనాలు. జేమ్స్ అన్నయ్య గారు మీ కొడుకు పుడతాడని చెప్పిన మాట నాకు గుర్తుంది. అందుకే దైవ సేవకుల నోట్లో దేవుడు వాక్కులు పెడుతుంటాడు, అవి మనం తీసుకుంటుండాలని అనుకుంటున్నాను. అలాగే తను సాక్ష్యం చెప్పినప్పుడు ఒకసారి డాక్టర్లు చేసిన కంగారు తొందరపాటు నిర్ణయంతో చెప్పినప్పుడు కూడా హృదయం ఎంతో బాధపడింది. మీ అందరికీ కూడా అదే ఎందుకు గుర్తు చేస్తున్నామంటే, దేవుని కార్యాలు శ్రమల్లోంచి, ఇరుకుల్లోంచి, ఇబ్బందుల్లోంచి అవి ఘనత పొందాలి కనుక. సమూయేలుకి అంత విధేయత ఎలాగొచ్చిందంటే ఏలీ దగ్గర పెరిగాడు కనుక. 5వ సంవత్సరానికి చక్కగా విషయాలు దేవునితో మాట్లాడుతున్న విషయాలు అనుమానం వచ్చేసింది ఏలీకి. ఈ కుటుంబంలో ఉన్న పిల్లలు, ఇప్పుడు పుట్టిన పిల్లలు, ఇంకా పుట్టబోయే పిల్లలు దేవునికి ఉపయోగపడే సాధనాలుగా ఉండాలని ఆశపడుతున్నాను. అన్నిటికంటే ముఖ్యంగా నా ఫోన్ నంబరు గుడివాడ వెళ్ళిందండి. వాళ్ళు ఫోన్లు చేసినప్పుడు నేను ఎక్కడ వెళ్ళినా ఈ మాట చెప్పకుండా ఉండలేను నేను. కారణం ఏంటంటే వారింటికి వారి పెద్దమ్మాయిని ఇచ్చారని చెప్పినప్పుడు నేను అది ఎంతో ఆనందించాల్సిన విషయం అనుకుంటానండి. కారణం అదే, వారే చెప్పారంటే గొప్ప విషయమే కదా. వారింటి కోడలుగా, వారి అమ్మాయిని వారి ఇంటి కోడలుగా పంపించారంటే అది గొప్ప విషయం కదా చెప్పుకుంటుంటాను. మరి బైబిల్ వాక్యాలు మీ అందరికీ బాగా తెలుసు కనుక ఈ మాట నేను చెప్పాలనిపించింది చెప్పాను. మా వరకు మేము నా ముగ్గురు పిల్లలకి నేను ధర్మం చేశానని అనుకుంటాను. నా మనసుకి నేను వారు అనుకున్నట్టు నేను చేసినా చేయలేకపోయినా చేశానని అనుకుంటాను. ఇప్పుడు మీరు చూస్తున్న రక్షణని రెండుసార్లు అంటే ఆ సందర్భం అవునో కాదో తెలియదు కానీ పిల్లల పెంపకం విషయంలో చెప్పాలనుకున్న మాట నేను చెప్తున్నాను అన్నమాట. నేను చిన్నప్పుడే వద్దన్న పని చేసిందని 5వ సంవత్సరం ఎత్తు కుదేస్తే 2 పళ్ళు కింద పడిపోయి రక్తం వచ్చిందండి.
నేను వద్దన్న పని చేశారంటే వద్దన్న పని ఏం కాదు, పక్కింటి పద్దులమ్మ గారి మనవరాలతో ఆ పక్కకి వెళ్ళి అంటే వాళ్ళ విగ్రహారాధనతో ఉండే పిల్లలు వాళ్ళు. ఇప్పటికీ వాళ్ళ ఫ్రెండ్షిప్ ఆగలేదు అనుకోండి, అంతంత మాత్రం ఉంటే పర్వాలేదు. అంత దూరం పెట్టాను వాటిని, విగ్రహారాధనకి అంత దూరం పెట్టాను పిల్లల్ని. రాత్రంతా చీకట్లో వదిలేసి, అంటే మేము వెలుగుగానే ఉన్నాం, వాళ్ళకి తెలియాలి కదా అని. కాలేజీలకు వెళ్ళినా కాన్వెంట్లకు వెళ్ళినా బైబిల్ చదివారా లేదా అని అడిగేవాడిని తప్ప స్కూల్లో ఏం చెప్పారని అడిగేవాడిని కాను నేను. అది ఇప్పుడు పిల్లలు ఆలకిస్తున్నప్పుడు వాళ్ళు ఎవరికైనా చెప్తున్నప్పుడు ఎంతో సంతోషిస్తుంటారు, ఆహా ఇది అంత గొప్ప విషయమా అనుకుంటాను. కారణం ఏంటి? మనం పట్టుకున్న గ్రంథం గొప్పది కనుక, ఆ గ్రంథంలో దేవుడు ఇంకా గొప్పోడు కనుక, ఆ మాటలు బోధిస్తున్న దైవ సేవకులు చెప్పే మాటలు ఇంకా విలువైనవి కనుక. అన్నిట్లో ఫస్టే వచ్చేవారు అనుకోండి మా పిల్లలు. తిరిగి బాప్తిజాలు ఇచ్చేటప్పుడు కూడా మా పిల్లలకి ఆలోచించుకోండి అన్నారు. ఎవరైనా పాస్టర్లు బాప్తిజాలు ఇస్తారంటే ఇస్తామంటారు, ఇవ్వనన్నారు, ఆలోచించుకోండి అన్నారు. వాళ్ళు అడుగుతున్నప్పుడు ఆలస్యం ఎందుకు చేయాలి? మరి అటువంటి పిల్లలకి ఎక్కడో ఉన్న వాళ్ళు ఫోన్ నెంబర్ ఇవ్వడం చేయటం, అమ్మాయి వచ్చింది, ఆ అమ్మాయి పిల్లలతో కలిసిపోయి చక్కగా పిల్లల్లో పిల్లగా అందరిగా ఉండడం అన్నది. ఇందాక ఉదయం వచ్చినప్పుడు కూడా నేను మధ్యాహ్నం ఆరాధన అయిపోయి ఇంట్లోకి వెళ్ళిన తర్వాత కూడా ఎంతో ఆనందించాను అన్నమాట. నిత్యం కలకలలాడుతూ ఉన్నప్పుడు ఇంకో విషయం, మరి ఎవరు ఏమనుకోకూడదు, మాణిక్యాల అమ్మగారు కామయ్య తాతగారి సంతానంలో ముగ్గురు కుమారుల్లో మరి మా వియ్యంకులు గారు ఇక్కడ ఉండడం నాకు ఎంతో ఆనందం అనిపిస్తుంది. ఎందుకో పరిశుద్ధాత్మ దేవుడు ఆ ప్రేరేపణ ఇచ్చారు. మేము మా ఇంటి పక్కనే మా పెద్ద వియ్యంకులు ఉన్నారు అనుకోండి, అది వేరే సంగతి. కానీ స్థానికులు ఉన్నది ఇక్కడ ఉండడం, అది కూడా దైవారాధన జరగడం, అది గొప్ప విషయం కదా. ఆమె మరి మాణిక్యాల అమ్మగారి ప్రార్థన ప్రతిఫలమేమో. అందుకే ప్రార్థనను నిర్లక్ష్యం చేస్తే మాత్రం నాకు ఎందుకో అంత బాధ అనిపిస్తుంటుంది అన్నమాట. చాలా విలువైంది కనుక. అందులో ఆయన ఏమన్నాడు, అబ్రహాం గారికి ఇచ్చిన వాగ్దానాలన్నీ తరతరాలు ఇస్తానన్నాడు. ఈ రోజుకి 4000 సంవత్సరాలైనా జరుగుతుంది. అలాగా మన ఆశ కూడా అదేనండి. ఇప్పుడు పుట్టిన పిల్లలే కాదు, పుట్టబోయే ఈ పిల్లలనే కాదు, ప్రతి ఒక్క పిల్లలు కూడా దేవునికి అవసరం, మన దేశానికి అవసరం, భావి తరాలకు అవసరం. కాబట్టి మరి మీరందరూ ప్రార్థనలో ఎత్తి పట్టుకుంటారని ఈ అవకాశం ఇచ్చిన దైవదాసులకు వందనాలు.